కార్మికులను బానిసలుగా మార్చే లేబర్ చట్టాలను రద్దు చేయాలని బుధవారం దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు సమ్మె బాట పట్టారు. ఇందులో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల కేంద్రంలో C I T U రైతు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు, పారిశుద్ధ కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్థానిక బస్టాండ్ కూడలిలో మానవహారంగా ఏర్పడి తమ సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో C I T U నాయకులు రామకృష్ణ, రైతు సంఘం నాయకులు శ్రీరాములు, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
సమస్యల పరిష్కారంకై పోరాడతాం, పోరాడతాం. ప్రతి ఒక్క కార్మికులు పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. మాకున్న సమస్యలపై మేము దేశవ్యాప్తంగా పోరాడదలుచుకున్నాము. అంగన్వాడీ సమస్యలపైన మాకు కనీస వేతనం ఇవ్వాలని గత గత సంవత్సరంలో కూడా, గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నలభై ఐదు రోజులుగా పోరాడినాము. అప్పుడు కూడా మాకు ఆ ప్రభుత్వం కూడా ఏమి స్పందించలేదు. ఈ ప్రభుత్వము అప్పుడు మేము చేసేటప్పుడు టెంట్ దగ్గరికి వచ్చి చాలా హామీలు ఇచ్చినారు. కనీసం ఆ హామీలన్నా నెరవేరుస్తారనే ఆశతో ఇన్ని రోజులు వేచి ఉన్నాము. ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి చేసుకునింది. ఇంతవరకు అంగన్వాడీ సమస్యల పైన ఏ పరిష్కారాన్ని మాకు చూపలేదు. కాబట్టి ఇప్పుడు మేము మళ్ళా కూడా సమ్మెకు దిగాల్సి వచ్చింది. ఇదే కొనసాగితే ఈ సమ్మె ఇంకా ఉధృతమవుతుందని తెలియజేస్తున్నాము. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీలను అంగన్వాడీలకు కనీస వేతనం ఇవ్వాలి. పిల్లలకు మెనూ ఛార్జీలు చాలా తక్కువగా ఉన్నాయి. మంచి పౌష్టికాహారం ఇవ్వాలంటే ప్రభుత్వం మెనూ ఛార్జీలు ఇస్తే తప్ప మేము కూడా ఏం చేయలేము. కాబట్టి మాకు మెనూ ఛార్జీలు పెంచాలి. గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామంటున్నారు అందరికీ, కానీ అంగన్వాడీలకు మాత్రం ఇవ్వడం లేదు. కాబట్టి దయచేసి మాకు అంగన్వాడీలకు కూడా గ్యాస్ సిలిండర్ సప్లై చేయాలని కోరుతున్నాం.
ఈరోజు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ప్రధానంగా లేబర్ కోడ్ల రద్దుకై ఈరోజు రా దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. అదేవిధంగా నల్లచెరువు మండలంలో కూడా సమ్మెలో అనేక ప్రజా రంగాలు పాల్గొన్నాయి. ముఖ్యంగా ఆశా, అంగన్వాడీ, తర్వాత భవన నిర్మాణము, పారిశుద్ధ కార్మికులు తదితర రంగాలు ఈరోజు సమ్మెలో పాల్గొన్నాయి. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రధానమైన డిమాండ్ ఏమిటంటే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, పాత కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్పని చెప్పి ప్రధానంగా జరుగుతూ ఉంది. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా సరైన సమాధానం చెప్పలేదు. దానికి కారణం ఏమంటే ఎంతసేపు పేదల మా పేదల పట్ల మేము మాది పేదల ప్రభుత్వం, మాది రైతు ప్రభుత్వం, మాది ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పుకోవడమే తప్ప నిజంగా చూస్తే వీళ్ళు కార్పొరేట్ సంస్థలకు కొమ్ముగాచే ప్రభుత్వాలే కానీ పేద పేద ప్రజలకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. ప్రధానంగా ఈరోజు దేశంలోనే అత్యధిక ధనవంతుడైన అదానీ అంబానీలకు భూములన్నీ దారాదత్తం చేస్తున్నారు తప్ప నిరుపేదకు ఒక్క ఎకరా భూమి అనే ఇచ్చిన సందర్భాలు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ లేవని చెప్పని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఇదే విధంగా కొనసాగితే రానున్న రోజుల్లో పోరాటాలు మరింత ఉధృతం చేసి ఆ ఉధృతం చేస్తూ ముందుకు పోతామని చెప్పని చెప్పి తెలియజేస్తున్నాము. ముఖ్యంగా స్కీమ్ వర్కర్లను రాజకీయ వేధింపులు తగ్గించాలి. రాజకీయ వేధింపులు యథావిధిగానే కొనసాగుతాయి. ఈ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం పెద్దలు, ఆ ప్రభుత్వం వస్తే ఈ ప్రభుత్వం పెద్దలు అన్నట్టుగా రాజకీయ వేధింపులు జరుగుతూ ఉన్నాయి. రాజకీయ ముఖ్యంగా రాజకీయ వేధింపులు తగ్గించాలి, రాజకీయ వేధింపులు అరికట్టాలని చెప్పని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జయప్రదం చేసినందుకు ఆశా వర్కర్లకు, అంగన్వాడీ టీచర్లకు, మిడ్ డే మీల్స్ వాళ్ళకు, పారిశుద్ధ్య కార్మికులకు వీళ్ళకి దే పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా. ఈ మండల రైతు సంఘం కార్యదర్శిగా ఈ రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది. రైతుల భూములు ముప్పై నాలుగు వేల ఎకరాలు ఈ ఈ మండలంలో అంబ అదానికి అంబానికి తగలకట్టి పెడుతున్నారు. కనీసం ఈ జిల్లాలో ముప్పై నాలుగు వేల ఎకరాలు కలి కలిపి అంబానికి అదానికి అప్పచెప్తున్నారు సో సోలార్ పేరుతో. కనీసం రైతులకు ఒక ఎకరా పట్టాలు కొలతలేసి అన్ని చేసి ఈరోజు ఒక ఎకరా రైతులకు పేద ప్రజలకు ఇవ్వకుండా ఉన్నారు. అదే స్మార్ట్ మీటర్లు అంట, స్మార్ట్ మీటర్లు పెట్టి లెక్కలు అనేక విధాలుగా లాక్కుంటున్నారు. ఈ కరెంటు పేరు మీద పెట్టి స్మార్ట్ మీటర్లకు తక్షణం రద్దు చేయాల. రైతులకు భూ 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 సర్వేను తక్షణమే రద్దు చేయాల. భూ సర్వే ఎటువంటి ఫలితం లేదు, రైతులకు అన్యాయం చేస్తున్నారు. ఈ సర్వే చేసి పెద్ద పెద్ద కార్పొరేట్లకు కట్టబెడతారు తప్ప రైతుకు ఏ విధానము రైతులకు పేద పేదలకు ఉపయోగకరం లేదని తెలియజేసుకుంటున్నాను.